అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్ర కాపు జేఏసీ పక్షాన ఈ విలేకరుల సమావేశం ఏర్పాటు చేశాం. రాష్ట్ర నాయకత్వం, ముఖ్యులు అనేక మంది సమావేశంలో పాల్గొనడం జరిగింది. ప్రధానంగా రాష్ట్ర ప్రభుత్వం ఒక జీవో జారీ చేసింది. గిరి బలిజ పేరు మీద జీవో నెంబర్ MS5 GO ఒకటి విడుదల చేసింది. సోదర దొమ్మర కులస్తులను గిరి బలిజ పేరు మీద దొమ్మర కులస్తులకు గౌరవించే ప్రక్రియలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం జీవో జారీ చేయడం జరిగింది. దొమ్మర కులస్తులను మేము అగౌరవపరచట్లేదు, వారిని విమర్శించట్లేదు. సోదర దొమ్మర కులస్తుల్ని గౌరవిస్తూనే రాష్ట్ర ప్రభుత్వాన్ని జీవో నెంబర్ 5ని విరమించుకోవాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందుకంటే ఎవరి కుటుంబ సభ్యులు వారికి ఉంటారు, ఎవరి తల్లిదండ్రులు వారికి ఉంటారు, ఎవరి కులాన్ని వారిని గౌరవించుకునే ప్రక్రియ ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. శ్రీకృష్ణదేవరాయలు వారసత్వంగా పిలువబడే బలిజ కులస్తులని అవమానించే విధంగా ఇప్పటికే దాదాపుగా 5 కులాలను బలిజ పేరు మీద రాష్ట్ర ప్రభుత్వాలు నామకరణం చేసి జీవోలు ఇవ్వడం జరిగింది. రీసెంట్ గా 14/8/2025 సంవత్సరంలో గిరి బలిజ పేరు మీద ఇచ్చిన జీవో 5ని తక్షణమే కూటమి ప్రభుత్వం విరమించుకోవాలని, తొలగించాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. కూటమి ప్రభుత్వంలో రాష్ట్రంలో ఇటువంటి ప్రక్రియ కొనసాగటం విచారకరం. మొత్తంగా చూసుకుంటే ఆంధ్రప్రదేశ్లో రాయలసీమ ప్రాంతంలో ఉన్న మా కుటుంబ సభ్యుల్ని బలిజలుగా మేము పిలుచుకుంటాం. శ్రీకృష్ణదేవరాయలు బలిజ కులస్తులుగా ప్రపంచం అంతా తెలిసిన విషయమే. ఈ పరిస్థితుల్లో దొమ్మర కులస్తులను గిరి బలిజ పేరు మీద జీవో ఇవ్వటాన్ని వ్యతిరేకిస్తా ఉన్నాం, ఖండిస్తా ఉన్నాం. ఈ మీడియా సమావేశంలో రాష్ట్ర ప్రభుత్వానికి డిమాండ్ చేస్తా ఉన్నాం, తక్షణం జీవోని ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. కూటమి ప్రభుత్వం రావటానికి కారణం, ప్రధానమైన కారణం బలిజ కాపు వర్గాలు. రాష్ట్రంలో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో వారు పిలుపునిచ్చారు బలిజ కాపు వర్గాలని. కాపు వర్గాలు పెద్దన్న పాత్ర పోషించాలి, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలకి ముందుండి నాయకత్వం వహించి రాష్ట్రంలో ప్రభుత్వ మార్పిడికి, అధికార మార్పిడికి తోడ్పడాలి. తద్వారా రాష్ట్రంలో మెరుగైన పాలన, సుపరిపాలన అందిస్తాం అని కూటమి ప్రభుత్వం తరపున, కూటమి పక్షాన పెద్దలు సోదరులు పవన్ కళ్యాణ్ గారు పిలుపునిచ్చిన నేపథ్యం ఉంది. ఈ నేపథ్యంలో పవన్ కళ్యాణ్ గారు సోదరులు పెద్దలు జనసేన అధినేత వారి పిలుపు మేరకు బలిజ కాపు వర్గాలు పెద్దన్న పాత్ర పోషించాయి. ఆంధ్రప్రదేశ్లో అధికార మార్పిడికి బలిజ కాపు వర్గాలు తోడ్పాటునిచ్చాయి. దాదాపుగా 95% కాపు వర్గాలు పవన్ కళ్యాణ్ వెంట పయనించాయి. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వానికి ఏర్పాటుకి కాపు వర్గాలు దోహదపడ్డాయి. అటువంటి కూటమి ప్రభుత్వ ఏర్పాటుకు దోహదపడ్డ బలిజ కాపు వర్గాల మీద పదే పదే దాడులు కొనసాగుతా ఉన్నాయి. రాష్ట్రంలో అవమానించే ప్రక్రియ కొనసాగుతా ఉంది. దానికి ఉదాహరణే జీవో నెంబర్ 5. దొమ్మరి కులస్తులను గౌరవించాలంటే వారికి ఏ పేరైనా నామకరణం చేయొచ్చు. వారికి ఏ పరిస్థితుల్లోనైనా రాష్ట్ర ప్రభుత్వం గౌరవించాల్సిన అవసరాన్ని కాపు వర్గాలు, బలిజ వర్గాలు తప్పుపట్టడం లేదు. కానీ కులాల మధ్య భేదాభిప్రాయాలు సృష్టించే ప్రయత్నం రాష్ట్ర ప్రభుత్వం చేయాల్సిన అవసరం లేదు. దొమ్మరి కులస్తులకి బలిజ వర్గాలకి గొడవలు సృష్టించాల్సిన అవసరం రాష్ట్ర ప్రభుత్వానికి ఉండకూడదు. సోదర భావంతో రెండు వర్గాల మధ్య సఖ్యతతో ముందుకు పోవాలి. ముందుకు పోయే విధంగా రాష్ట్ర ప్రభుత్వం తోడ్పాటునివ్వాలి. అటువంటిది కాకుండా బలిజ వర్గాలు బలిజ పేరు మీద దొమ్మరి కులస్తులను జీవో నెంబర్ 5 ద్వారా చేర్చడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. తక్షణమే ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర కాపు జేఏసీ పక్షాన ఉద్యమం కొనసాగుతుంది. దశల వారీ ఉద్యమం కొనసాగుతుంది. అనేక ఆందోళన కార్యక్రమాలు కూడా ముందుకు తీసుకెళ్లే ప్రక్రియని ప్రకటింపజేస్తాం. అందులో భాగంగా రాయలసీమ ప్రాంతంలో అన్ని జిల్లాల్లో మీడియా సమావేశాలు, రౌండ్ టేబుల్ సమావేశాలు, అదేవిధంగా దీన్ని వ్యతిరేకిస్తూ బలిజ వర్గ సమావేశాలను కూడా ఏర్పాటు చేయబోతున్నట్టుగా ప్రకటిస్తా ఉన్నాం. అంతేకాకుండా రాష్ట్రంలో బలిజ కాపు వర్గాల సమస్యలు అనేకం ఉన్నాయి. కొన్ని దశాబ్దాలుగా పెండింగ్ లో ఉన్న బీసీ రిజర్వేషన్ కి సంబంధించిన అంశం అంతే ఉంది. గతంలో రిజర్వేషన్ కల్పిస్తూ ఢిల్లీకి పంపిన నేపథ్యం దాని అక్కడే ఆగిన పరిస్థితి చూసాం మనం. అదేవిధంగా 5% ఏదైతే ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ కల్పిస్తూ అది ఆ ప్రక్రియ కూడా కోర్టు పరిధిలోకి వెళ్ళిన పరిస్థితి కొనసాగుతూ ఉంది. అదేవిధంగా కాపు కార్పొరేషన్ నిధులకు సంబంధించిన అంశంలో ప్రతి సంవత్సరం ఏదైతే 3,000 కోట్ల రూపాయల నిధులు ప్రకటిస్తామని ఎన్నికల హామీ ఇచ్చిందో రాష్ట్ర ప్రభుత్వం, ఇప్పటిదాకా అటువంటి నిధులు మంజూరు లేదు ఈ రోజు దాకా. గతంలో తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు విదేశీ విద్య పేరు మీద విదేశాలకు వెళ్ళిన విద్యార్థులు వారి యొక్క చదువు పూర్తి చేసుకుని తిరిగి వచ్చిన అప్పులకి వడ్డీలు కట్టుకునే పరిస్థితిలో ఉన్నారు. కాబట్టి ఆ కుటుంబాల్ని ఆదుకోవాల్సిన అవసరం, ఆవశ్యకత రాష్ట్ర ప్రభుత్వానికి ఉందని పెద్దలు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు మా సమస్యల్ని విన్నవిస్తున్నాం.
తప్పనిసరిగా పరిష్కరించాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం అనేక సార్లు ప్రకటించింది, ఏదైతే నియోజకవర్గాల వారీగా, జిల్లాల వారీగా కాపు భవనాల నిర్మాణం చేస్తామని చెప్పి ఆ స్థలాల్లో కేటాయించి నిర్మాణం పూర్తి చేస్తామని. మొన్న కలెక్టర్ల సమావేశంలో కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కాపు భవనాల యొక్క అంశాలని త్వరలో పూర్తి చేయాలని ఆదేశించినట్టుగా మనం కలెక్టర్ల కాన్ఫరెన్స్ లో చూసాం. కానీ అధికారులు తమకు అటువంటి ఆదేశాలు ఏమీ రాలేదని చెప్తా ఉన్నారు. ముఖ్యమంత్రి కార్యాలయం జోక్యం చేసుకుని వెంటనే కాపు భవనాల నిర్మాణానికి సంబంధించిన అంశంలో తక్షణమే ఆదేశాలు జారీ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ విధంగా రాష్ట్రంలో కాపుల యొక్క సమస్యలు అనేక ఉన్నాయి. అదేవిధంగా మొదటి నుంచి ఏదైతే జిల్లాల వారీగా రాష్ట్రంలో ఉమ్మడి జిల్లాల యొక్క విభజన ప్రక్రియ కొనసాగింది. మొదటి నుంచి ప్రత్యేకమైన డిమాండ్ చేస్తా ఉన్నాం. స్వర్గీయ వంగవీటి మోహన్ రంగా గారి నామకరణం కృష్ణా జిల్లాకి చేయాలని అనేక వినతులు రాష్ట్ర ప్రభుత్వానికి, కూటమి ప్రభుత్వానికి చేరాయి. వెంటనే కృష్ణా జిల్లాకి స్వర్గీయ వంగవీటి మోహన్ రంగా గారి నామకరణం చేయాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా రాజధాని పరిధిలో కన్నెగంటి హనుమంతరావు గారిది, అదేవిధంగా శ్రీకృష్ణదేవరాయలు గారి యొక్క విగ్రహాల్ని ప్రతిష్ఠించాలని పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా అనేక మంది కోరుతా ఉన్నారు. తప్పనిసరిగా స్వర్గీయ కన్నెగంటి హనుమంత్ గారిది, శ్రీకృష్ణదేవరాయలు గారిది, అదేవిధంగా స్వర్గీయ వంగవీటి మోహన్ రంగా గారు, అదేవిధంగా స్వర్గీయ పి శివశంకర్ గారి యొక్క విగ్రహాలని రాజధాని పరిధిలో ఏర్పాటు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇట్లా ఈ విధమైన సమస్యలు, అనేక సమస్యలు, కాపు సమస్యలు పెండింగ్ లో ఉన్నాయి. కూటమి ప్రభుత్వం వెంటనే పరిష్కరించాలి, జోక్యం చేయాలి. అదేవిధంగా 1,00,000 మంది కాపు ఉద్యోగులు రాష్ట్రంలో ఉన్నారు. దాదాపుగా 56,000 మంది పర్మనెంట్ ఉద్యోగస్తులు ఉండగా మరో 30,000 పైచిలుకు తాత్కాలికమైన ఉద్యోగస్తులు పనిచేస్తున్న పరిస్థితి ఉన్నది. కాపు బలిజ వర్గాల యొక్క ఉద్యోగస్తులు అంటే నాన్ ఫోకల్ కి కేర్ ఆఫ్ గా మారిన పరిస్థితి ఉంది. కాపు ఉద్యోగస్తుల మీద ఎప్పటికీ విచక్షణ కొనసాగుతా ఉంది. కూటమి ప్రభుత్వం అది తొలగించాలని చెప్పి ప్రత్యేకమైన డిమాండ్ చేస్తా ఉన్నాం. ఫోకల్ స్థానాల్లో దామాషా ప్రకారం ఉద్యోగస్తులకి వెంటనే ఆ స్థానాల్లో భర్తీ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ విధంగా రాష్ట్రంలో కాపు బలిజ వర్గాల యొక్క సమస్యల్ని పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ ఈ రోజు ముఖ్యంగా ఈ విలేకరుల సమావేశం ఏర్పాటుకు ప్రధానమైన కారణం గిరి బలిజ అనే జీవోని తొలగించాలి. సోదరులు దొమ్మర కులస్తులకు ఇతర నామకరణం మీద జీవో ఇవ్వాలి. ఆ దొమ్మర వర్గాలను మేము గౌరవిస్తాం. వారికి మాకు ఎటువంటి భేదాభిప్రాయం లేదు. మా కోపం వల్ల, మా బాధ వల్ల రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరిస్తున్న వైఖరి పట్లనే మా అభ్యంతరం. రాష్ట్ర ప్రభుత్వానికి, కూటమి ప్రభుత్వానికి కాపులంటే బలిజలంటే కోపం ఉందా? నిజమా? ప్రేమ ఉందా? ప్రేమ ఉందా? కోపం ఉందా? తేల్చి చెప్పాల్సిన అవసరం రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది. కూటమి ప్రభుత్వాన్ని తేవటానికి ప్రధానమైన కారణం బలిజ కాపు వర్గాలైతే, ఈ రోజు ప్రభుత్వంలో ఉన్న కూటమి ప్రభుత్వం కాపు బలిజ వర్గాల మీద కక్ష సాధింపు చర్య ఎందుకు తీసుకుంటుంది? ఈ రోజు దాకా బలిజ కాపు వర్గాల కోసం రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న చర్యలేంటో ఒక్కటంటే ఒక్కటి తేల్చి చెప్పాల్సిన అవసరం ఉంది. జనాభా దామాషా ప్రకారం ఎటువంటి పదవుల్లో కూడా కాపు వర్గాలకు న్యాయం చేయటం లేదు. కూటమి ప్రభుత్వంలో దామాషా ప్రకారం ప్రభుత్వం ఇస్తున్న నామినేటెడ్ పదవుల్లో సైతం కాపులకు అన్యాయం జరుగుతూ ఉంది. కాపులకు న్యాయం చేయాల్సిన అవసరం కూటమి ప్రభుత్వానికి ఉంది. కూటమి ప్రభుత్వం తెచ్చిన ఘనత కాపు వర్గాలది. కాబట్టి మేము చాలా గట్టిగా అడుగుతా ఉన్నాం కూటమి ప్రభుత్వాన్ని కాపులకి న్యాయం చేయాలని. కాపులు గెలిపిస్తేనే ఈరోజు కూటమి ప్రభుత్వం ఉంది, తద్వారా కేంద్రంలో కేంద్ర ప్రభుత్వం ఉంది. కారణం పవన్ కళ్యాణ్ గారు. పవన్ కళ్యాణ్ గారు ఆదేశించారు కులాన్ని పెద్దన్న పాత్ర పోషించమని. కాపు బలిజ వర్గాలు పెద్దన్న పాత్ర పోషించాయి, రాష్ట్రంలో అధికార మార్పిడికి కారణమయ్యాయి. అధికార మార్పిడికి ఏ కులమైతే ఏ వర్గమైతే కారణమయ్యాయో ఆ వర్గాల మీద రాష్ట్ర ప్రభుత్వం కక్ష సాధింపు సరైన విధానం కాదు. మరొక్కసారి రాష్ట్ర ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి విన్నవించుకుంటా ఉన్నాం. ఏదైతే మా సమస్యలు ఉన్నాయో పరిష్కారం కాని పక్షంలో అవసరమైతే ఆమరణ నిరాహార దీక్షకి రాష్ట్ర కాపు జేఏసీ సిద్ధంగా ఉందని చెప్పి ప్రకటింపు చేస్తా ఉన్నాం. దశల వారీ ఉద్యమంలో భాగంగా జిల్లాల్లో సమావేశాలు, రౌండ్ టేబుల్స్ పూర్తయిన వెంటనే రాష్ట్ర ప్రభుత్వం నుంచి సరైన స్పందన, సానుకూల వైఖరి రాని పక్షంలో త్వరలో రాష్ట్ర కాపు జేఏసీ పక్షాన ఆమరణ నిరాహార దీక్షకి సైతం సిద్ధమవుతాం. ఆ విధంగా ముందుకు పోతాం. రాష్ట్ర ప్రభుత్వానికి మరొక్కసారి విన్నవించుకుంటా ఉన్నాం, గిరి బలిజ జీవోని తక్షణం ఉపసంహరించుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం.